Visakha Vlogs స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు విశాఖ సముద్ర తీరం ఆర్కే బీచ్ దగ్గర ఉన్న గోకుల్ పార్క్ని చూసేద్దాం రండి. చూడండి, శ్రీకృష్ణుడు తన చేతులతో పిల్లని గురుని పట్టుకునే విధంగా ఏర్పాటు చేసిన స్వాగత ద్వారం. ఇది విశాఖ నగర ప్రజలతో పాటు విశాఖపట్నానికి వచ్చే పర్యాటకులను కూడా భలే ఆకర్షిస్తూ ఉంది ఈ పార్క్, ఈ స్వాగత ద్వారం. ఈ పార్కులో శ్రీకృష్ణుడు చూడండి, చెట్టు కింద రాధతో కలిపి ఉన్న శ్రీకృష్ణుడు. ఈ పార్క్ సముద్ర తీరంలో ఉండటంతో పర్యాటకుల్ని భలే ఆకర్షిస్తూ ఉంది. ఈ పార్క్ ఒక పక్క సముద్ర తీరం, ఒక పక్క శ్రీకృష్ణుడి యొక్క వివిధ రూపాల్లో ఏర్పాటు చేసిన విగ్రహాలు. విశాఖ ప్రజలు, ముఖ్యంగా వచ్చే పర్యాటకులు ఈ విగ్రహాలను చూసి మైమరిచిపోయే విధంగా ఉంటాయి ఇక్కడ విగ్రహాలు. చూడండి, శంఖంలో శ్రీకృష్ణుడు పిల్లనగ్రోవిని వాయిస్తూ ఉన్న విగ్రహం బాగుంది కదా. అదేవిధంగా ఈ పార్కులో చిన్ని మందిరాన్ని చూడండి, శ్రీకృష్ణ మందిరం, చిన్ని మందిరం. ఇది రాతితో నిర్మించిన మందిరం. అందులో ఉన్న చిన్ని కృష్ణుడు భలే ఉంది కదా ఈ మందిరం. 4 స్తంభాలతో నిర్మించిన రాతి మందిరం. ఒకప్పుడు ఇక్కడ చిన్ని శ్రీకృష్ణుడి మందిరం మాత్రమే ఉండేది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ వారు సముద్ర తీరం అభివృద్ధిలో భాగంగా ఈ పార్క్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఇదిగోండి, ఒకప్పుడు ఉన్న మందిరం ఇదే. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు విశాఖపట్నం జిల్లాలో ఉన్న యాదవులంతా కలిపి ఇక్కడ ఆ పౌర్ణమి రోజున యదు సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది ఈ సముద్ర తీరంలో, ఈ మందిరం ఆవరణలో. చూడండి, డాల్ఫిన్ నోస్, అదే విశాఖపట్నం పోర్ట్, అక్కడే విశాఖ హార్బర్ కూడా ఉంది. ఈ విగ్రహాన్ని చూడండి, ఆహ్లాదకరమైన వాతావరణంలో 5 తలల నాగుపాము పైన నృత్యం చేసే విధంగా ఉన్న శ్రీ చిన్ని కృష్ణుడు, చిలిపి కృష్ణుడు భలే బుజ్జిగా ఉన్నాడు కదా. ఆ వాతావరణంలో ఆ విగ్రహం భలే మంత్రముగ్ధులు చేస్తూ ఉంది ఇక్కడికి వచ్చే పర్యాటకుల్ని. సముద్ర తీరంలో ఉన్న ఎత్తైన బిల్డింగ్లు ఒక పక్క, సముద్రపు అలల ఘోష ఒక పక్క, ఆ మధ్యలో ఉన్న ఈ పార్క్ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇది అశోక చక్రం, ఈ పార్క్లో ఏర్పాటు చేసిన అశోక చక్రం. ఈ అశోక చక్రం కూడా పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది.
ఈ పార్కులో ఒక చూపర్లని మైమర్చిపోయే విధంగా ఏర్పాటు చేసిన ఒక విగ్రహాన్ని చూసేద్దామా? అదేనండి, గోకులంలో చిన్ని కృష్ణుడు, చిలిపి కృష్ణుడు వెన్నని దొంగతనం చేసినప్పుడు గోకులంలో ఉన్న మహిళలంతా కలిపి యశోదకి ఫిర్యాదు చేసినప్పుడు యశోదాదేవి కోపంతో ఆ చిన్ని కృష్ణుడిని రోకలికేసి కట్టే విధంగా ఏర్పాటు చేసిన సన్నివేశం ఉంటుంది కదా, అదిగో అదే ఈ విగ్రహం. రోకలికేసి తాడుతో కట్టిన విగ్రహం, చిన్ని కృష్ణుని తాడుతో బంధించిన విగ్రహం. ఇది కూడా భలే ఆకర్షిస్తూ ఉంది. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేసిన ఈ పార్క్ పర్యాటకుల్ని విశేషంగా ఆకట్టుకుంటూ ఎంతోమంది పర్యాటకులకి ఆనందాన్ని పంచడంతో పాటు మనసుకి బాధ కలిగినప్పుడు ఈ పార్కులో కూర్చుంటే ఆ వచ్చే ప్రశాంతతతో అన్నీ మైమరిచిపోయే విధంగా ఉంటుంది ఈ పార్క్. మీకు కూడా నేను ఈ చేసిన చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసి ఎలా ఉందో చిన్ని కామెంట్ కూడా చేయండి. అలాగే లైక్ చేసి నా ఈ చిన్ని ప్రయత్నానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.